Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనాలు. చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూసిరి, ఇక్కడ మత్తయి సువార్త ఏం చెప్తున్నానంటే, మనం శత్రువును ప్రేమించి హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. మీరు చేస్తున్నది ఉద్యోగం కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ప్రొఫెషన్, వృత్తి పనే కావచ్చు, మీరు ఏ పనైనా చేయండి, కింద అసిస్టెంట్లతో సమాధానంగా ఉండాలి, ప్రేమించాలి, పైన అధికారులకు లోబడాలి. శత్రువు అనేవాళ్ళు అందరికీ ఉంటారు. శత్రువు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. పనిచేసే స్థలంలో కావచ్చు, ఇంటికానే కావచ్చు, ఇంటి పక్కోళ్ళే కావచ్చు, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మనల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే క్రీస్తు సువార్త చేస్తున్నప్పుడు ఏం చేశారు? శాస్త్రులు, పరిసయ్యులు, ఇతడు వెర్రివాడు, దయ్యం పట్టింది అని హేళన చేసిర్రు, అట్లా చేసిర్రు. అయినా కానీ వాళ్ళను ప్రేమిస్తూ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళాడు. ఏసయ్యను ఎట్లెట్లా దూషిస్తే, ఎట్లెట్లా హేళన చేస్తే క్రీస్తు ఏం చేసిండు? వాళ్ళను ప్రేమించిండు, వాళ్ళను దీవించిండు. కాబట్టి ఈరోజు 400 కోట్ల మంది పైగా జనాభా క్రీస్తుని ఆరాధిస్తున్నారు. మరి అదే ఇతర ప్రవక్తలు వాళ్ళు కీడును కీడు చేత జయించారు, కానీ క్రీస్తు కీడును మేలు చేత జయించాడు. కాబట్టి మనను ఎవరైనా హింసిస్తే వాళ్ళకు ప్రార్థన చేయాలి, కానీ శపించొద్దు. మోషే చేసిండు, ధర్మశాస్త్రం రాసిండు అన్ని మతస్థులకు. ప్రపంచాన్ని ధర్మశాస్త్రం కాండం అతడు. కాండం నుంచి కొమ్మలు ఏ విధంగా వచ్చినాయో ధర్మశాస్త్రం నుంచి ఇవన్నీ మత గ్రంథాలు పుట్టినాయి. అన్ని మతస్థులకు మూల పురుషుడు ఎవరు? ధర్మశాస్త్రం రచించింది మోషే. మోషేనే దూషించి శపించి కానాను చేరుకోలేకపోయాడు. వాగ్దానం, ప్రామిస్ ల్యాండ్, కేవలం యెహోషువ, కాలేబు మాత్రం వెళ్ళారు. కాబట్టి క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే ధర్మశాస్త్రం పాటిస్తున్న ఎవరైనా పర్లేదు, మన శత్రువును ప్రేమించాలి, మనం హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. సమూయేలు ఉంది కదా, సమూయేలు ఎలా జన్మించాడు? హన్నా చేసిన ప్రార్థన బట్టే సమూయేలు జన్మించాడు. హన్నా ఎవరు? పెనీనా, హన్నా ఇద్దరు అక్క చెల్లెలు. పెనీనా పెట్టిన బాధలకు, ఇబ్బందులకే ఆమె ప్రార్థన చేసింది. ఎందుకంటే ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు, ఎల్కానాకు ఇద్దరు భార్యలు కదా, హన్నా, పెనీనా. పెనీనా పెట్టిన బాధలకు హన్నా ఎక్కువ ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థన బట్టి సమూయేలు జన్మించాడు.
మరి మనం కూడా ఈ క్రైస్తవ ఆత్మీయతలో పనిచేసే స్థలంలో కావచ్చు, ఇంటికాడనే కావచ్చు, అత్త కోడలు ఇప్పటి రోజుల్లో చూడండి, సండే రోజు వస్తారు, మంచి వర్షిప్ చేస్తారు, కుటుంబంలో అందరూ పోయిన తర్వాత సండే నార్మల్గా ఉంటారు. కానీ మిగతా రోజులలో సోమవారం నుంచి శనివారం వరకు మనం ఉద్యోగం చేసే స్థలంలో కావచ్చు, ఇంట్లోనే కావచ్చు, ఇంటి పక్కోళ్ళే కావచ్చు, శత్రువులు కంపల్సరీ ఉంటారు. హింసించే వాళ్ళు శత్రువులు కంపల్సరీ ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళకు మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. సమయం దొరికితే ప్రార్థన. బిల్లీ గ్రాహం ఉన్నాడు కదా, చాలా పేదవాడు. ఎలాంటి అతడు? పారలు గడ్డపారలు పట్టుకొని నేలను తవ్వి బతికే వ్యక్తి. ఫ్లోరిడా అనే రాష్ట్రంలో, అమెరికా దేశంలో ఫ్లోరిడా అనే రాష్ట్రంలో బైబిల్ ట్రైనింగ్ చేసి ప్రార్థన, సమయం దొరికితే ప్రార్థన, బస్సులో ప్రయాణం చేసినా, ట్రైన్లో ప్రయాణం చేసినా, ఎక్కడ ప్రయాణం చేసినా ప్రార్థన చేసి చేసి అతడు వస్తున్నంటే అమెరికా ప్రెసిడెంట్ కుర్చీ నుంచి లేచే స్థాయికి ఎదిగిపోయాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనుల్లో ఒకడయ్యాడు. What is reason? Prayer. సమయం దొరికితే ప్రార్థన. పాల్ యోంగిచో కూడా అంతే. అతడు క్షయవ్యాధితో బాధపడుతూ మరణకరమైన వ్యాధితో ఉన్నప్పుడు సువార్త విని, శత్రువును ప్రేమించి ప్రార్థన చేసి, హింసించే వారి కొరకు ప్రార్థన చేసి, భాషలు పెట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనులో ఒక దైవజనుడు అయ్యాడు. Please test yourself, how is your spiritual life? మరి క్రీస్తు చూడండి, ఇప్పుడు యూదులు ఎంత హింసించినా, ఎంత హేళన చేసినా కానీ, నోట్లో చేదు చిరుకనిచ్చినా కానీ దీవించిండు కానీ శపించలేడు. చేతుల్లో మేకులు కొట్టినా దీవించిండు, కాళ్ళలో మేకులు కొట్టినా దీవించిండు, తలకు ముళ్ళ కిరీటం పెట్టినా దీవించిండు. కాబట్టి మనం కూడా ఇప్పటివరకు కూడా యూదులను దేవుడు ప్రేమిస్తున్నాడు, వాళ్ళకు గాలిని ఇస్తున్నాడు, పంచభూతాలను ఇస్తున్నాడు, వాళ్ళకు ఉద్యోగాలను ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు. యేసయ్యను హింసించినా చేసినా దీవించినా కానీ శపించలేదు. కల్వరి కొండ ఎక్కడమే కష్టం, సిలువను మోస్తూ కొరడ దెబ్బలు తింటూ యేసయ్య ఎట్లా వాళ్ళని దీవిస్తూ కొండపైకి అయ్యిండు. పైకైన తర్వాత చేతులు మేకులు, అన్ని శ్రమలున్న, అగ్ని లాంటి శ్రమలున్న దీవించి కానీ శపించలేదు. మనం కూడా ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం హింసించే వాళ్ళకు ప్రార్థన చేస్తూ శత్రువుని ప్రేమించాలి, దీవించాలి. ఓకే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమిస్తూ ముందుకెళ్ళండి. Please show your kindness on your neighbor. Okay, God bless you. Have a nice day.